నమస్తే అండి.
ఓకే.
కాకినాడ నుంచి అండి. కాకినాడ నుంచి మాట్లాడుతున్నానండి. నన్ను రామస్వామి గారు రిఫర్ చేశారు. నేను ఎక్కువ గ్యాస్ట్రిక్ ఇబ్బందితో చాలా బాధపడిపోయేదాన్ని. అయితే ఆయనకి చెప్పడం వల్ల ఇలా యోగాలో జాయిన్ అవ్వండి, మీకు తగ్గుతుంది అని అన్నారు. సరే అని యోగాలో జాయిన్ అయ్యానండి కిందట నెల. చాలా మట్టుకు నాకు చాలా ఫ్రీగా ఉంది. ఇది వరకు గ్యాస్ట్రిక్ తో కడుపు ఉబ్బరంగా ఉండడం, ఛాతీ దగ్గర పట్టేయడం, తేన్పులు అవి ఎక్కువగా వస్తుండేయండి. అయితే ఏం తిన్నా కూడా ఎక్కువగా తినాలన్నా కూడా భయం వేసేది. ఏం తినాలన్నా పడదేమో నాకు అని ఎక్కువగా అనుమానంతో తినేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఆ బాధ లేదండి. చాలా ఫ్రీగా కూడా ఉంటుంది. యోగా, సూర్య నమస్కారాలు అవి కుర్చీలు అవి చేస్తున్నాను. కొంచెం ఒళ్ళు తేలిగ్గా ఉండడం, ఫ్రీగా డైజెషన్ అవ్వడం బాగుందండి. నాకు చాలా బాగుంది.